ఈ పులుసు ఒక్కటి మన దగ్గర ఉంటే చాలు, విత్ ఇన్ సెకండ్స్లో మనకు టిఫిన్ తయారైపోతుంది. ఇది వచ్చేసి చింతపండు పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం, లేట్ చేయకుండా. ముందుగా ఇలా చింతపండు తీసుకోవాలి. నేను అర్ధ కేజీ చింతపండు తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను. బెల్లం, నువ్వులు పావు కప్పు, చెక్క, లవంగాలు, అల్లం. అల్లం ఆరోగ్యానికి చాలా మంచిది, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా అల్లం తీసుకున్నాను. ఒక ప్యాన్లో నువ్వులు, చెక్క, లవంగాల్ని దోరగా వేయించుకోవాలి. నువ్వులు కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి వీటన్నిటిని. ఇవి దోరగా వేగిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పొడి పక్కన పెట్టుకోవాలి. కచ్చాపచ్చగా చేయకూడదు, చాలా మెత్తగా చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొన్ని ధనియాలు, జీలకర్రను వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే నేను ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత ఒక స్పూన్ మెత్తటి ఉప్పు వేసి మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అల్లంని ఇలా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మెత్తగైనా పర్లేదు, ఇలా కచ్చాపచ్చాగైనా పర్లేదు. ఒక బౌల్లో చింతపండు మొత్తం యాడ్ చేసి పై భాగం వరకు నీళ్ళు యాడ్ చేసుకొని మినిమం 2 కానీ 3 అవర్స్ కానీ బాగా నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత నానితే అంత బాగుంటుంది. ఇలా నానిన తర్వాత చింతపండులో పిప్పి మొత్తం తీసేస్తున్నాను. ఓన్లీ చింతపండు గుజ్జు మాత్రమే పెట్టుకోవాలి, పిప్పి అస్సలు ఉండకూడదు. ఆ పిప్పి మొత్తం తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను చూడండి చింతపండు గుజ్జుని. ఒక బౌల్లో కొద్దిగా నూనె వేసి, నూనె హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసి కొద్దిగా కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి నూనెలో. పచ్చిమిరపకాయలు సగం వేగిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మనం పచ్చిమిరపకాయలు, ఎందుకంటే చింతపండులో నానడం వల్ల పచ్చిమిరపకాయని చప్పగా ఉంటుంది, తింటుంటే తినాలని అనిపిస్తుంది. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ యాడ్ చేస్తున్నాను పచ్చిమిరపకాయలు. ఈ చింతపండు రసంలోనే ఒక 2 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసి చింతపండు మొత్తాన్ని ఇలా ఉడికించుకోవాలి చూడండి. బాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉడికించుకోవాలి. ఉప్పు తక్కువ అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఎక్కువ అవుతుంది ఎందుకంటే నేను కారంలో కూడా యాడ్ చేశాను కాబట్టి ఇంకా ఉప్పు కషాయం అవుతుంది. సో కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇందులో సగం ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం, ముందుగా దంచి పెట్టుకున్న అల్లంని కూడా ఇందులోనే యాడ్ చేసి ఇలా బాగా ఉడకనివ్వాలి చూడండి. ఇలా చింతపండు రసం వాటర్ మొత్తంపై కొద్దిగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, ధనియాల పౌడర్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేస్తున్నాను ఇందులోనే. వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసి కొద్దిగా చిక్కపడే వరకు, ఇంకా కొద్దిగా చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. నువ్వుల పొడి వేసాం కదా, కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఇలా హీట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ఈ పులుసులో మగ్గడం వల్ల అస్సలు కారం ఉండదు. కొద్దిగా చిక్కపడే వరకు ఇలా ఉడికించుకోవాలి చూడండి. ఇంకా పులుసు తయారైపోయింది. ఇది మనకు మినిమం 1 ఇయర్ 6 మంత్స్ వరకు ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు కలుపుకుంటే విత్ ఇన్ సెకండ్స్లో మనకు పులిహోర తయారైపోతుంది. చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంది.